Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒక్కరోజు పెరిగిన ధరలు ఈ రోజు నుండే అమలు. ఇక ఆ వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. వివరాలు చూసుకుంటే బహిరంగ మార్కెట్లో వంట నూనెల ధరలు సలసల కాగుతూ ఉన్నాయి. కొన్ని రకాల నిత్యావసర సరుకులు ధరలు సైతం అనూహ్యంగా పెరిగిపోతున్నాయి. వంట నూనె నెల రోజులకే లీటర్కు 20 రూపాయలు మేర పెరిగింది. వేరుశనగ పలుకులు ఏకంగా కిలోకు 50 రూపాయలు పెరిగాయి. రబీ పంటలు చేతికి వచ్చే వరకు ధరలు పెరిగే అవకాశం ఉంది అని వ్యాపార వర్గాలు అయితే భావిస్తూ ఉన్నాయి. ఇక నర్సీపట్నం వ్యాపార కూడలి కావడంతో హోల్సేల్ వ్యాపారులు రాజమండ్రి, తుని, విజయవాడ తదితర ప్రాంతాల నుంచి సరుకులు దిగుమతి చేసుకుంటారు. అదేవిధంగా నర్సీపట్నం చుట్టుపక్కల ఉన్న 8 మండలాల వ్యాపారులు కూడా ఇక్కడ హోల్సేల్ మార్కెట్లో సరుకులు కొనుగోలు చేసి తీసుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా పలు మండలాల ప్రజలు నెల లేదా 2 నెలలకు ఒకేసారి అక్కడికి వచ్చి ఇంటిల్లిపాదికి అవసరమైన నిత్యావసర సరుకులు కొనుగోలు చేస్తూ ఉంటారు. కాగా వంట నూనెలు, పలు రకాల పప్పుల ధరలు కొద్ది రోజుల నుంచి పెరుగుతూ వస్తూ ఉన్నాయి. జనవరిలో సన్ఫ్లవర్ ఆయిల్ లీటర్కు 150 రూపాయలు ఉండగా ఈ నెల ఆరంభంలోనే 167 రూపాయలకు విక్రయిస్తున్నారు. వేరుశనగ నూనె 160 రూపాయలు ఉంటే 180 రూపాయలకు పెరిగింది. పామాయిల్ ప్యాకెట్ సైతం 110 రూపాయల నుంచి 120 రూపాయలకు పెరిగింది. కంపెనీలను బట్టి లీటర్కు 5 రూపాయలు అటు ఇటుగా ధరలు ఉన్నాయి. కొన్ని కంపెనీల ధరలు మాయాజాలాన్ని ప్రదర్శిస్తున్నాయి. వినియోగదారులు సహజంగానే నూనె ప్యాకెట్ ధర చూస్తేనే తప్ప అందులో ఎంత పరిమాణంలో నూనె ఉంది అని గమనించరు. దీంతో పలు కంపెనీలు వంట నూనె లీటర్కు బదులు 850 గ్రాములు, 800 గ్రాముల ప్యాకెట్ను మార్కెట్లోకి దించుతూ ఉన్నారు. ఇక వేరుశనగ పలుకుల ధర అమాంతం పెరిగింది. వారం రోజుల క్రితం వరకు కిలో 130 రూపాయల నుంచి 140 రూపాయలు ఉండగా ఇప్పుడు 200కు విక్రయిస్తున్నారు. కందిపప్పు 110 రూపాయల నుంచి 130 రూపాయలకు పెరిగింది. ఎండుమిర్చి వారం రోజుల క్రితం కిలో 240 రూపాయలు ఉండగా ఇప్పుడు 300కు విక్రయిస్తున్నారు. మినపప్పు సైతం కిలోను 200 రూపాయల మేర పెరిగింది. 10 రోజుల వ్యవధిలో వంట నూనెలు, పలు రకాల పప్పుల ధరలు పెరగడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం చెప్పుకోదగ్గ పండగలు లేకపోయినప్పటికీ ధరలు ఎందుకు పెరుగుతున్నాయో అర్థం కావడం లేదు అని అంటూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.